చెరువులు ఉంటే ఆ చెరువులను కబ్జా రాళ్లు ఆక్రమించేసుకున్నారు. చిలకలూరిపేటలో చెరువుల దుస్థితి ఎలా ఉంది? హెచ్ఎంటీవీ వరుస కథనాలు ప్రసారం చేస్తుంది. ఇటు అధికారుల్లో చలనం రావాలి, చెరువులను కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రజలపై ఉందని కూడా హెచ్ఎంటీవీ వరుస కథనాలు ప్రసారం చేస్తోంది. ఈ నేపథ్యంలో అసలు చిలకలూరిపేటలో చెరువుల పరిస్థితి ఎలా ఉంది? ఓవరాల్ డీటెయిల్స్ ఏంటి మురళి?
నా పేరు మురళి, చిలకలూరిపేట నియోజకవర్గం రిపోర్టర్ని. పల్నాడు జిల్లా వ్యాప్తంగా రెండు వందల ఇరవై ఆరు చెరువులు ఉన్నాయి. ఇందులో పంతొమ్మిది చెరువులు ఆక్రమణకు గురయ్యాయి. దానిలో భాగంగా ఎడ్లపాడు మండలం, చిలకలూరిపేట నియోజకవర్గం ఎడ్లపాడు మండలంలో నాదెండ్ల మండలంలోని సీతమ్మ చెరువు డెబ్బై ఎకరాలు ఉంటే ఇందులో యాభై ఎకరాలు ఆక్రమణకు గురైంది. అలాగే ఎడ్లపాడు మండలంలోని వంకాయలపాడు చెరువు నలభై ఎనిమిది ఎకరాలు ఉంటే ఇందులో పది ఎకరాలు ఆక్రమణకు గురైంది. దీని గురించి స్థానికులు మనతో మల్లెల శివనాగేశ్వరరావు గారు, అలాగే నవతరం పార్టీ జాతీయ అధ్యక్షులు రావు సుబ్రహ్మణ్యం గారు ఉన్నారు. వారి మాటల్లో విందాం. నమస్తే సార్, చెప్పండి.
అందరికీ నమస్కారం. లైవ్ లో ఉన్న ప్రేక్షకులకు అలాగే డిబేట్ లో పాల్గొంటున్న వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ ఈ చిరు ప్రయత్నం చేస్తున్న హెచ్ఎంటీ వారిని కూడా ఈ సందర్భంగా అభినందిస్తా ఉన్నాం. మనం ఈ మధ్య కాలంలో చూసాము, మన విజయవాడలో ఏది నడిబొడ్డులో సింగనగర్ మునిగిపోవటం, దాని పరిణామంలో ఈ రోజు హెచ్ఎంటీ వారు ఈ చిరు ప్రయత్నం చేయడం వారందరినీ అభినందిస్తా ఉన్నాం. ఇప్పుడు నేను నిలబడి ఉన్న చెరువు నలభై ఎనిమిది ఎకరాల చెరువు, నేషనల్ హైవేకి ఆనుకొని ఉంటుంది. పది ఎకరాలు రియాల్టర్ల కబ్జాలో మునిగిపోయి ఈ పది ఎకరాలని ఆక్యుపై చేశారు. ఒక్కొక్క ఎకరం ఇక్కడ మూడు కోట్ల రూపాయలు పలుకుతా ఉంది. అంటే సుమారుగా ముప్పై కోట్ల రూపాయల విలువ అయిన భూమిని రియాల్టర్లు ఆక్రమించారు. ప్రభుత్వం వారు దీని మీద ఎటువంటి చర్య తీసుకోకపోవటం హాస్యాస్పదంగా ఉంది. రెవెన్యూ వారు కానివ్వండి, మరి అలాగే ఆ రెవెన్యూ పోలీస్ డిపార్ట్మెంట్ వారు కానివ్వండి, ఎటువంటి చర్యలు తీసుకోకపోవటం వల్ల వచ్చే ఇబ్బందులు మనం సింగనగర్ మునిగిపోవడం చూసాము. ఇకనైనా మేల్కొని ప్రభుత్వం వారు దీని మీద చర్యలు తీసుకోవాలని, తెలంగాణ ప్రభుత్వం వారు తీసుకుంటున్న, హైడ్రా వాళ్ళు తీసుకుంటున్న చర్యలు ఈ సందర్భంగా అభినందించాల్సిన అవసరం ఉంది. వారు తీసుకుంటున్న విధంగా ఇక్కడ కూడా ఆంధ్రప్రదేశ్ లో చెరువులు ఎక్కడైతే ఆక్రమణ అయినాయో వాటన్నిటిని ఇమీడియట్లీగా ప్రభుత్వం వారు హ్యాండ్ ఓవర్ చేసుకొని వాటిని వాటి చుట్టూ ఫెన్సింగ్ వేసేసి ఆక్రమణకు గురి కాకుండా కూడా చేయాలని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నారు.
Sir thank you. అలాగే మనతో పాటు నవతరం జాతీయ పార్టీ అధ్యక్షులు రావు సుబ్రహ్మణ్యం గారు, వారి మాటల్లో.
చిలకలూరిపేట నియోజకవర్గంలో గత ప్రభుత్వం ఏదైతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఉందో ఆ ప్రభుత్వంలో చిలకలూరిపేటలో సుమారుగా ఒక నాలుగు వందల ఎకరాల్లో చెరువులు ఉంటే అందులో రెండు వందల అరవై ఏడు ఎకరాలు పూర్తి స్థాయిలో ఆక్రమణదారుల చేతిలోకి వెళ్ళిపోవడం అనేది శోచనీయమైనటువంటి విషయం. మనకు కూడా హైదరాబాద్ తరహాలో హైడ్రా లాంటి ఒక వ్యవస్థ రావాలేమో అని అనిపిస్తుంది. ఎందుకంటే చెరువుల ఆక్రమణ, దాని ద్వారా వరదలు వచ్చినప్పుడు కానీ వర్షాలు వచ్చినప్పుడు కానీ చెరువులు ఆక్రమించడం ద్వారా కాలువల ద్వారా వచ్చేటువంటి వాటర్ ఏదైతే ఉందో ఈ వాటర్ స్టోరేజీ ఉండేటువంటి అవకాశం లేక ఇళ్ల మీదకి ఊళ్ళ మీదకి వచ్చేటువంటి పరిస్థితులు ఈరోజు గత ప్రభుత్వ వైఫల్యాల వల్ల రావడం అనేది దురదృష్టకరమైనటువంటి పరిణామం. దీని మీద ఖచ్చితంగా ఏదైతే రెవెన్యూ, అట్లాగనే పర్యాటక శాఖ, అట్లానే ఉప ముఖ్యమంత్రి గారి పరిధిలో ఉన్నటువంటి పర్యాటక శాఖతో పాటుగా రెవెన్యూ, ఇరిగేషన్ శాఖ, ఈ మూడు శాఖల సమన్వయంతో ఈ చెరువుల ఆక్రమణదారుల మీద కూడా జల్పించాల్సినటువంటి అవసరం ఉంది. అట్లానే మాకు ఎడ్లపాడులో మా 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 కేవలం ఒక గుంటూరు జిల్లాలో, పల్నాడు జిల్లాలో రెండు వందల ఇరవై ఆరు చెరువులుంటే అందులో పంతొమ్మిది చెరువులు ఆక్రమణకు గురైతే కేవలం చిలకలూరిపేట నియోజకవర్గంలో ఎనిమిది చెరువులు ఆక్రమణకు గురి కావటం అనేది ఎంత పెద్ద స్థాయిలో చిలకలూరిపేటలో చెరువులు ఆక్రమణకు గురైనాయి అనేటువంటి విషయాన్ని మనం ఒకసారి అవగాహన చేసుకోవచ్చు. ఎడ్లపాడులో సీతమ్మ చెరువు అనేటువంటి ఒక చెరువు ఉంటే ఆ చెరువు డెబ్బై ఎకరాల పరిధిలో ఉంటే యాభై ఎకరాల ఆక్రమణకు గురైంది. అట్లానే గొరజవోల్లో తొంభై ఎకరాలు ఉంటే ఎనభై ఎకరాల ఆక్రమణకు గురైంది. అట్లానే ఇప్పుడు మేము ఉన్నటువంటి ఈ వంకాయలపాడు చెరువు నలభై ఎనిమిది ఎకరాలు ఉంటే దగ్గర దగ్గరగా ఒక పది ఎకరాలు ఆక్రమణకు గురైంది. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు గత ప్రభుత్వంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ కూడా వాళ్ళ వాళ్ళ సొంత భూమిలాగా చెరువులను ఆక్రమించి మొత్తం కూడా నిర్మాణాలు చేయడం జరిగింది. అయితే పేదలు కనుక ఎవరైనా ఇళ్ల స్థలాలు కనుక వేసుకొని ఉంటే వాళ్ళకి ప్రత్యామ్నాయ మార్గాన్ని చూపించి ఈ చెరువులు ఖాళీ చేయించేటువంటి ఒక ప్రక్రియ సమన్వయంగా ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం చేపట్టాలి. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీని మీద దృష్టి సారించాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి తెలియజేసుకుంటూ హెచ్ఎంటీవీ కూడా ఒక మంచి కార్యక్రమం చేపట్టింది, చెరువుల పరిరక్షణ అనేటువంటి కార్యక్రమం. దీనికి నవతరం పార్టీ వైపు నుంచి కూడా అభినందనలు తెలియజేస్తా ఉన్నాం.
Thank you sir. నా పేరు Murali, Chilakaluripet reporter.
Right, మొత్తంగా చూస్తున్నాం గుంటూరు జిల్లా వ్యాప్తంగా చెరువులైతే కబ్జాకు గురవుతూ ఉన్నాయి.
Over to H M T V.
గుంటూరు జిల్లా